హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ప్యూరిటీకి ఒరిజినల్కి తేడా చూపిస్తాను చూడండి. ఇది ప్యూర్ బనారస్ వాళ్ళు చేసిన ఒరిజినల్ శారీ అండి. ఇది ఒరిజినల్, ఇది ప్యూర్. ఇది 10,000లో చేశారు. 10,000, 12,000, 15,000 రేంజ్లో షాప్లో, షోరూమ్స్లో అమ్మే శారీ ఇది. ఇది మనం 3500 అమ్మాము. 3,000 రూపాయల ఖరీదులు, 2,800 రూపాయల ఖరీదులు, అలా 3500 మనం అమ్మాము. సో ప్యూర్ అండి. ఇది నేను ఫోల్డింగ్ ఓపెన్ చేయకముందే చూపిస్తున్నాను చూడండి. ఈ బార్డరు చూడండి, దీని తర్వాత క్వాలిటీ ఇది. ఇది కథాను, ఓకే అండి. ఈ క్వాలిటీ తర్వాత వచ్చే క్వాలిటీ ఇది. ఈ బార్డర్ చూసుకోండి, ఇది పైతనీ బార్డరే, ఇది పైతనీ బార్డరే, ఇది ప్యూర్ అండి. దీని తర్వాత వచ్చే క్వాలిటీ ఇది. సో ఇది మేము 1500కి 1600కి అమ్ముతున్న శారీ 3500 రూపాయల శారీ. మీకు బయట మార్కెట్లో ఇదే శారీ 8,000 ఉండిద్ది, ఈ శారీ 5,000 ఉంటుంది. దీనికి దీనికి డిఫరెన్స్ అండి. ఓకే, సో మీకు ఇది చూడండి, ఈ క్లాత్ స్మూత్నెస్ వస్తుంది, ఇది రఫ్నెస్ వస్తుంది అండి, కొంచెం రఫ్ వస్తుంది దీని మీద. ఇది ప్యూర్ ఒరిజినల్ కాస్ట్లీ ఇది. దీని తర్వాత వచ్చే గ్రేడియేషనే ఈ శారీ. ఇది 5,000 రూపాయలు, 4,000 రూపాయలు దాంట్లో తయారు చేస్తారు. ఇది వచ్చేటప్పటికి 7,000, 8,000, 10,000 ఆ రేంజ్లో వస్తుంది. ఈ బార్డర్ చూడండి ఎంత ఎలా వచ్చిందో, అండ్ ఈ బార్డర్ చూడండి. మీకు ఇప్పుడు వేరియేషన్ అనేది అర్థమైద్దండి. సో కథాన్ అంటే అన్ని కథాన్ అయిపోవు, అన్ని ప్యూర్లు అయిపోవు, అన్ని ఒరిజినల్స్ అయిపోవు. క్వాలిటీ క్లారిటీ అనేది మీకు వీడియోలో తెలుస్తుంది కదా, చాలా క్లియర్గా అండి, చాలా అంటే చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు ఈ శారీ నేను 1500కు అమ్ముతున్నాం, ఇది 3500 అమ్ముతున్నాం. రెండిటికి వేరియేషన్ ఉంది, దేనిది దానికేనండి. దీన్ని తీసేయలేము, దీన్ని తీసేయలేము. ఇది కొనుక్కునే వాళ్ళు ఇది కొనుక్కుంటారు, ఇది కొనుక్కునే వాళ్ళు ఇది కొనుక్కుంటారు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇది నేను క్లియరెన్స్ చేయాలండి. స్టాక్ మొత్తం ఒక లాట్ అంతా కూడా నేను క్లియర్ చేస్తున్నాను. సో చాలా తక్కువ ప్రైజు. తర్వాత మీరు కొనుక్కోవాలనుకున్నా నా దగ్గర శారీస్ ఉండవు. వీవింగ్ మిస్టేక్ అని అక్కడ స్టిక్కర్ వస్తుంది కానీ అంటే వీవింగ్ మిస్టేక్ ఏం రాదు. 99.0000 ఛాన్స్ తక్కువ అండి. ఎందుకంటే వీవర్ చాలా లాట్లో చేస్తాడు కాబట్టి ఒక లాట్ ఐటమ్ మొత్తం మనకి ఇచ్చేశారు. చాలా చాలా తక్కువ ప్రైస్ కండి. నేను ఫోల్డింగ్స్ ఓపెన్ చేయకముందే చూపిస్తున్నాను చూడండి. ఫోల్డింగ్స్ ఓపెన్ చేయించినాక నాకు కూడా అర్థం కాదు సో చెప్పడానికి. ఇవన్నీ నేను ప్యూర్ టిష్యూలు, ఇవన్నీ నేను అమ్మానండి. ఈ ఒక్కసారి 30 పీసులు వచ్చినాయి, అన్నీ అయిపోగా ఒకటో రెండో మిగిలినవి మీకు. అందుకే నేను ఇంకా తక్కువకి ఇచ్చేసేస్తుంది. ఇవి కూడా అంతే, ఒక 20 చీరలు వచ్చినాయి అండి ఈ ఒక్క డిజైన్. అండ్ ఇవి కూడా అంతే అండి, ఇవి ఒక 20-25 శారీస్ వచ్చినాయి. ఒక 2000 చీరలు లాట్ కొంటే ఇవన్నీ అట్లా కొద్దిగా క్వాంటిటీలు ఎక్కువ వచ్చిన శారీస్. అందుకే ఇవి నేను అన్నీ అయిపోగా ఇగోండి ఫోల్డింగ్లు కూడా ఓపెన్ చేయలే, ఇవన్నీ నేను అమ్ముకోవచ్చు. హోల్సేల్ రేట్ కన్నా కూడా నేను కొన్న దానికన్నా కూడా తక్కువకి అమ్ముతున్నానండి. ఈ స్టాకు కొన్న దానికన్నా కూడా తగ్గించి అమ్మేస్తున్నాను. అలాంటి స్టాక్ అండి. నేను ఫోల్డింగ్ ఓపెన్ చేయలేదు, చూసుకున్నారు కదా, ప్యూర్ అండి. మీరు కొనుక్కోండి, minimum to minimum double times profit తీసుకుంటారు ఈ ఒక్క స్టాక్లో.
ఈ ఒక్క స్టాక్ లో minimum to minimum double times profit confirm గా తీసుకుంటారు, ఇచ్చే బాధ్యత నాది. సో అట్లాంటి శారీస్ అండి, అంత మంచి ఐటమ్. కలనేత కలరు, మస్టర్డ్ ఆరెంజ్ కలర్, కలనేత పట్టు కలర్ అండి. కలర్ తెలుస్తుందిగా, సూపర్ ఉంది madam. Pure sari, original sari అండి. హ్యాండ్లూమ్ పీస్ కాదు కానీ ప్యూర్ ఒరిజినల్ శారీ, చాలా బాగుంటుంది. బనారస్ లో ఒరిజినల్ అండి, బనారస్ లో ఒరిజినల్ శారీ. శారీ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంక ఇది ఒక్కటే ఒక్క పీస్ ఉంది, ఇంకా నా దగ్గర స్టాక్ అనేది లేదు. ప్యూర్ కావాలా కొనుక్కోండి. ఇదే శారీ మీరు ద్వారకా దగ్గర కొనుక్కోవాలనుకుంటే 30 నుంచి 35 వేలు. అది మెయిన్ షాప్కి వెళ్తేనే, తయారీదారుల దగ్గరికి వెళ్తేనే 30 నుంచి 35 వేలు ఉండిద్ది ఇదే శారీని. సో దాన్ని 10,000లో చేస్తారు బనారస్ వాళ్ళు. సో అంత ప్యూరిటీ అండి. సో దానికి దీనికి బార్డర్కి వేరియేషన్ ఉంటుంది. బనారస్ది బనారస్ది, దీనిది దానిది అనమాట. ఇది నేను అమ్ముతుంది బనారస్ దండి. క్లియర్గా క్వాలిటీ చూపించి రెండిటికి వేరియేషన్ చూపించి అమ్ముతున్నా. ఇది ఇప్పుడు నేను 2800కి నేను కొని మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 2000 రూపాయలు. కేవలం 2000 అండి, ఫ్రీ షిప్పింగ్. 2000కి ఇస్తున్నాను. Last and final piece madam. ఈ స్టాక్ మొత్తం నేను డీప్ క్లీన్ స్వీప్ చేస్తున్నాను. నేను అమ్మా దాదాపుగా 1500 చీరలు దాకా అమ్మాను. 1-2 క్వాంటిటీగా ఉన్న స్టాకే నేను క్లోజ్ చేస్తున్నాను అండి, క్యాష్ అవుట్లు చేసేస్తుంది. ఎవరైనా కొనుక్కొని మీరు రీటైల్గా అమ్ముకోవచ్చు. 3000 మీరు అమ్మచ్చు. షాప్లో కానీ షోరూంలో కానీ మీకు ఏమైనా డౌట్లు ఉంటే చూపిస్తాను. నేను ప్రైస్ ట్యాక్స్తో సహా చూపిస్తాను. ఏ షాప్లో ఎంతెంత ప్రైస్కి సేల్ చేస్తున్నారో కూడా నేను చూపిస్తాను. వీడియోలో మెన్షన్ చేయడం అనేది పద్ధతి కాదు. సో కాబట్టి మంచి శారీస్ కొనుక్కోండి, ఎవ్వరూ మిస్ కావద్దు. 2000 రూపాయలకైతే ఈ శారీ అయితే రాదు, రాదుగాక రాదండి 2000కి అయితే మాత్రం. సో కావాలి అనుకుంటే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. ఈ ఐటమ్ అయితే మాత్రం 2000కి ఇచ్చేస్తా, ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ బనారసి ఇక్తారా. నేను చూపించే ఈ వీడియోలో ఏ శారీ అయినా షోరూంలో ప్రజెంట్ ఆఫర్లోనే 7000 8000 మినిమం తగ్గకుండా అమ్ముతున్నారండి. నేను క్యాష్ అవుట్ కోసం మాత్రమే ఈ ప్రైస్ క్లీన్ స్వీప్ ప్రైస్కి అయితే సేల్ చేస్తున్నాను. చూడండి, ఆనియన్ పింక్ కింద లహరియా డిజైన్ వస్తుంది, బార్డర్ వస్తుంది, కాంబినేషన్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. చాలా చాలా బాగుంది శారీ అయితే. రెండు వైపులా design, border, contrast blouse, contrast design అయితే వచ్చింది. సో ప్యూర్ బనారసి ఇక్తారా మేడం. శారీ అయితే అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి. స్టాక్ అయితే మాత్రం చాలా బాగుంది. పైన డిజైన్, బుటా వీవింగ్ చూసుకోండి. 2000కి ఇచ్చేస్తున్నా. ఈ రేటుకి కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు తెలుసా. వేరే అన్ని కొనుక్కోవడం మానేసైనా ఈ శారీస్ కొనుక్కోండి. 2000కి క్లీన్ స్వీప్ ఇచ్చేస్తున్నాను. 2000 అండి, ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ దొరకమన్నా దొరకవు, ఈ ప్రైస్కి మేము ఇవ్వలేము. అంటే ఎవ్రీ టైం మేము లాస్కి అమ్మలేము. ఓకే, సో అమ్మే టైంలో అమ్మేస్తున్నాము, ఇచ్చే టైంలో ఇస్తున్నాము, ఇవ్వాల్సిన శారీ ఇస్తున్నాము. సో ప్రతిదీ ఇవ్వాలి అంటే ఇవ్వలేమండి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ అయితే కనుక సూపర్ పీసు. కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది ప్యారెట్ గ్రీన్ పిస్తా గ్రీన్ కలిపితే ఈ కలర్ వస్తుందండి. కృష్ణకాంత బ్లూ షేడ్, కలనేత పట్టు కలర్ కాంబినేషన్ అసలు వండర్ఫుల్ ఉందండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నా తెలుసా ఈ కాంబినేషన్ని, ఫస్ట్ టైం. లైలాక్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చిందండి. సూపర్ ఉంది మేడం శారీ మాత్రం. 2000 అండి, 2000 రూపాయలకి క్లీన్ స్వీప్. క్లీన్ స్వీప్ లో ఈ శారీని అయితే క్లోజ్ చేస్తున్నాను. కావాలంటే వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. ఎంత బాగుందండి ఈ శారీ. శారీ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి. 8000 రూపాయలు కళానికేతన్లో కానీ కళామందిర్లో కానీ తగ్గదండి ఈ శారీ. చిలక పచ్చ కాంబినేషను, సూపర్ శారీ మేడం. అసలు సూపర్ అంటే సూపర్ శారీ అండి. చిలకపచ్చ కాంబినేషను ఎంత బాగుందండి శారీ అయితే, అదిరిపోయిందండి శారీ అయితే మాత్రం. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది, సూపర్గా ఉంది. ట్విల్ విక్కత్ డిజైన్ అండి. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా చాలా బాగుంది శారీ అయితే మాత్రం. శారీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏముండదు. గృహప్రవేశాలున్న, నోములున్న, వ్రతాలున్న, ఫంక్షన్స్ ఉన్న, పెళ్ళిళ్ళున్న, పెట్టుబడులున్న, ఎంగేజ్మెంట్స్ ఉన్న, ఏమున్నా తీసుకోండి. ఎవ్వరు ఈ శారీని మిస్ అవ్వద్దు. 2500కి ఇస్తున్నాను, ఓన్లీ 2500 అండి. పీస్ టు పీస్ ప్రాఫిట్ వస్తుంది. మీకు క్యాపబుల్ ఉంటే 5000 నిలబెట్టి అమ్మండి, లేదు అంటే 3000 అమ్మండి, 3500 అమ్మండి. నేను 3500కి అమ్మాల్సిన పీసే నేను క్యాష్ అవుట్ కోసం మాత్రం ఈ రేటుకి ఇస్తున్నాను. 2500. బరువేముండదు, లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. మొత్తం అంతా బ్యాక్ సైడ్ ఒరిజినల్ శారీ అండి. ఇదంతా కూడా ఇంటర్లాకింగ్ సిస్టమ్ అయితే వచ్చింది. ప్యూరిటీ శారీ, ఒరిజినల్ శారీ అండి. శారీ నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. 25K ఇచ్చేస్తున్నా. టిష్యూ అండి, ప్యూర్ టిష్యూలో. సో షేడ్స్ ఉన్నాయి చూడండి, లైట్ డార్క్ షేడ్స్ ఉన్నాయి, రెండు సేమ్ ఒకటేను, సేమ్ కాంబినేషనే. కలరు లైట్, ఇది డార్క్, ఇది కొంచెం లైట్. చీకులో షేడ్స్ అండి. ఇది ప్యూర్ టిష్యూ ట్విల్ విక్కత్ అండి, కాశ్మీరీ ట్విల్ విక్కత్. చూసారుగా, ప్యూర్ టిష్యూలో కాశ్మీరీ ట్విల్ విక్కత్. ఎవ్రీథింగ్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, 2500కి ఇచ్చేసేస్తా. ఎవ్రీథింగ్ 3500కి అండి. 3000 రూపాయల ఖరీదులు 300 వస్తుంది శారీ అమ్మితే. అంతకు మించి పెద్ద ప్రాఫిట్లే రావు, వేలకు వేలు లాభాలేం రావండి.
మేము కూడా మినిమం చూసుకొని సేల్ చేస్తాం, మేము ఆన్లైన్ చేస్తుంది. సో అందరికన్నా తక్కువ ఉంటేనే మీరు మా దగ్గర కొనుక్కునేది. కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా వస్తుంది. షోరూమ్కి మనకి ఒక్కొక్క శారీకి 4000 5000 రూపాయలు డిఫరెన్స్ చూపిస్తున్నాం కాబట్టే మీరు మా దగ్గర పర్చేస్ చేస్తున్నారు. మీరు అమ్ముకోవాలి, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో వాళ్ళకన్నా ఓ 10,000 మిగిలినా మిగులుతాయనే మీరు మా దగ్గర పర్చేస్ చేసుకునేది. మేము కూడా అంతేనండి, వాళ్ళకన్నా తగ్గించి అమ్మితేనే మేము కూడా శారీస్ సేల్ చేయగలము. ప్యూర్ టిష్యూ అండి, ప్యూర్ టిష్యూలో అసలు ఫ్రెష్ పీస్ అండి, ఫ్రెష్ పీస్. వీడియోలో ఈ లాట్ అసలు పెట్టను కూడా పెట్టలేదు. బ్లౌజ్ దీనికి పింక్ వచ్చింది, దానికేమో రెడ్ వచ్చింది. ఏదైనా తీసుకోండి అండి, 2500కి ఇచ్చేసేస్తా. 2500 అండి, 2500 ఫ్రీ షిప్పింగ్, 2500 అండి, 2500 షిప్పింగ్ ఆల్సో ఫ్రీ. నచ్చితే వాట్సాప్ చేయండి. 2500, 2500కి ఈ శారీ కూడా అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాం. కొత్త స్టాకు లాస్ట్ మంతే వచ్చింది ఈ స్టాక్ కూడాను. సో కొద్దిగానే ఉన్నాయండి మష్రూమ్స్ అయితే. దాదాపుగా 7,000 8,000 రూపాయల శారీ ఇది. ప్యూర్ మష్రూ అండి, ప్యూర్ ఒరిజినల్ మష్రూ అంటే ఇవి. ఇవి నేను పెట్టే శారీస్. ఒరిజినల్ మష్రూమ్స్ అంటే ఇదండి, నెంబర్ 1 అండి. ఇది చూడండి, జరీ చూడండి. 8,000 రూపాయల శారీకిను 2,000 రూపాయల శారీకి చాలా తేడా ఉంటుంది. ఈ మష్రూమ్స్ కొనుక్కొని మీరు బయట ఏదైతే మష్రూ అని చెప్తున్నారో అదొకసారి చూడండి. ఈ శారీ చూడండి, ఇందులో డెప్త్నెస్ చూడండి, ఈ ఫ్యాబ్రిక్ చూడండి, జరీ చూడండి, మీకే అర్థమైంది. నేను చాలా చాలా తక్కువ ప్రైస్ కండి. ఐస్ బ్లూ శారీ 3500కి అమ్మే శారీ అండి, 3500కి అమ్మే శారీ. బ్లౌజ్ ఇది, బ్లౌజ్ కూడా అండి మీటర్ బ్లౌజు. ఇదిగోండి మీటర్ బ్లౌజు, మీటర్ కన్నా ఇంకెక్కువే ఉంది, మీటర్ బావు బ్లౌజు, బార్డరు, శారీ లాస్ట్ వరకు డిజైన్, చిన్న మచ్చ కానీ మరగ కానీ గీత కానీ ఏమీ లేదు. అంత బాగుందండి శారీ అయితే కనుక. సూపర్ ఉంది మేడం శారీ అయితే, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. 2800కి ఇచ్చేసేస్తా. 2800 షిప్పింగ్ ఫ్రీ. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ. అదర్ స్టేట్స్ మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సింది. 2800. నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ మష్రూ, ప్యూర్ మష్రూ అండి, ప్యూర్ మీనా జరీ. అది మీనాలో జరీ ఎక్కించడం చాలా కష్టం అండి. దట్టు ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది, ప్యూర్ జరీ మీనా అండి. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అయితే వచ్చింది. శారీ చూడండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి శారీ మాత్రం. ప్యూర్ అండి శారీ. కంప్లీట్ షోల్డర్ పార్ట్ వరకు ఈ డిజైన్ అయితే వస్తుంది. ప్రిల్స్ వచ్చేటప్పటికి ఇలాగా హాఫ్ అండ్ హాఫ్ అండి డిజైన్ అయితే మాత్రం. చూడండి ఎంత బాగుంటుందంటే లాస్ట్ వరకు కూడా ఈ డిజైన్ మనకి కంటిన్యూ అయిద్ది. మీటర్ పైన మా శారీస్ బ్లౌజులు వస్తాయండి ఈ వీటిల్లో మాత్రం. ప్యూర్ మష్రూ అంటే ఇది శారీ. ఫోటో మాత్రం చాలా క్లియర్గా క్లారిటీగా పెట్టండి మేడం. రేట్ మాత్రం అండి, సో మీకు దాదాపుగా 5,000 రూపాయల డిఫరెన్స్ నేనైతే కంపల్సరీగా చూపిస్తాను మేడం.
ఎవ్రీ శారీలో కూడా మినిమం 5000 డిఫరెన్స్ చూపిస్తాను. సో నాకైతే స్క్రీన్ షాట్ ఇలానే పెట్టండి. హాఫ్ అండ్ హాఫ్ అండి, ఈ శారీ హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది అనేసి 2800కి ఇస్తానండి. 2800కే ఇస్తాను ఈ శారీ అయితే. శారీని బట్టి రేట్ అండి. మష్రూలు కూడా నేను తక్కువకి 2000కి ఇస్తున్నా, 2500కి ఇస్తున్నా, 2600, ఒక్కోటి ఒక్కో రేట్ ఇస్తున్నానండి డిజైన్ బట్టి. 3500 నేను అమ్మితేనే నాకు ప్రాఫిట్లు, లేకపోతే లేదండి. నేను కొన్న దానికన్నా కూడా తగ్గించేస్తున్నాను, కొన్ని కొన్న రేట్లుగా ఇస్తున్నాను. 2800కి ఇస్తున్నా, కావాలనుకుంటే తీసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ వీడియోలో కలెక్షన్ ఒక రేంజ్లో అయితే ఉండిద్ది. చాలా చాలా బాగుందండి ఈ శారీ అయితే. ప్యూర్ ఇక్తారా బనారసి పైతని బోర్డర్ అండి. శారీ చూడండి ఎంత గ్రాండ్గా అంటే అంత గ్రాండ్ ఉంది, చాలా బాగుంది. పట్టు శారీస్ రన్నింగ్లో మనకి బ్లౌజు హ్యాండ్కి విధంగా బార్డర్ అండి. పర్పుల్ కాంబినేషన్ తోటి bridal piece, bridal sari combination అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. శారీ కావాలి అనుకుంటే నాకు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఈ శారీని మాత్రం 4500కి మేము సేల్ చేసింది. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 2800కే క్లీన్ స్వీప్లో ఇస్తున్నా. 2800 మేడం. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. 28. అనదర్ గార్జియస్ శారీ అండి, అనదర్ గార్జియస్ శారీ. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది మేడం అసలు. వావ్ మేడం, ఇది ప్యూర్ ఇక్తారా బనారసి టిష్యూ అండి. ఇదంతా కూడా టిష్యూ లోపల ఇంటర్లాకింగ్ వీవింగ్ వచ్చిద్దండి. శారీ మాత్రం కేక్ అంటే కేక. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడండి, టిష్యూ మొత్తం ఇంటర్లాకింగ్, ప్యూర్ ఇక్తారా బనారసి శారీ అండి. ప్యూర్ ఇక్తారాసు, బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి విధంగా బార్డర్ అండి. చాలా చాలా బాగుంది అసలు. మంచి బార్డర్ డిజైన్, హెవీ డిజైన్ అండి, హెవీ బ్రొకెట్ అయితే వస్తుంది. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది మేడం శారీ అయితే మాత్రం. శారీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అద్భుతమైన శారీ, అద్భుతమైన కాంబినేషన్ అండి. ఇది కూడా 28 మేడం. 3500 రూపాయల శారీ 2800కి క్లీన్ స్వీప్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. భారీ క్లియరెన్స్ సేల్ అండి. 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయల దాకా ఉండే శారీస్ ఇవన్నీ కూడా 28 అండి. కోరా చీకు గోల్డ్ అండి, కోరా చీకు గోల్డ్ ప్యూర్ టిష్యూ బార్డర్ చూడండి, ఎక్సలెంట్ బార్డర్. హైట్ అయితే 5'5" వరకు వస్తుంది. ఇంకా మిగతా ఏవైనా కొంచెం పెద్ద పన్నాలు వస్తాయి, కానీ ఇది మాత్రం కొంచెం హైట్ 5'5" వరకే వస్తుంది. ప్యూర్ టిష్యూ గోల్డ్ అండి. దీనికి మగ్గం బ్లౌజులు చేయించుకోండి. మొత్తం ఇదంతా ట్విల్ విక్కత్ వీవింగ్ అండి. Twill ikat double patola twill ikat weaving అయితే వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం శారీ అయితే. చాలా అంటే చాలా చాలా బాగుంది. Pure gold colour tissue, pure tissue చూస్తున్నారు కదా, ప్యూర్ టిష్యూ అండి. పింక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సూపర్ శారీ మేడం, సూపర్ అంటే సూపర్ శారీ. కేవలం అంటే కేవలం 2500, 2500కి శారీ అయితే క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. కావాలనుకుంటే నాకు వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. 25 అండి. ఏముందండి శారీ మాత్రం, ప్యూర్ పైతని ఇక్తారా బనారసి సాఫ్టీ అండి. ఇది pure iktara Banarasi softy digital madam. ఇది ఇక్తారా బనారసి సాఫ్ట్ డిజిటల్ ప్యూర్ అండి. శారీ అయితే బార్డర్ కానీ పళ్ళు కానీ నేను అందుకే స్టార్టింగ్లోనే చూపించాను. ఎవ్రీథింగ్ ఒకేలాగా ఉంటుంది, ఒకే పైతని, ఒకే sari, dusty colour matching, fabric soft అండి, చాలా సాఫ్ట్ వస్తుంది. Very nice and friendly budget అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ మేడం శారీ అయితే చాలా చాలా గ్రాండ్ ఉండిద్ది, చాలా సూపర్గా ఉండిద్ది. రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వస్తుంది. ఎక్స్క్లూజివ్ పీస్ అండి. శారీ కావాలి అనుకుంటే నాకు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Sari cost only for the pricing of 2800 madam. ఈ శారీ 2800 అండి. అసలు ఈ శారీ అయితే ఈ ప్రైస్కి అయితే రాదు. 2800 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను అండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఇదే ఒకే ఒక్క శారీ ఉంది, బార్డరు ఒకే ఒక్క డిజైన్ ఉందండి. 3500కి మేము అమ్ముతున్న శారీయే. ప్యూర్ టిష్యూ మేడం, ప్యూర్ అంటే ప్యూర్ టిష్యూ, పైతనీ బార్డర్ అండి. లెహంగాకైనా శారీకైనా కూడా చాలా సూపర్బ్ అంటే సూపర్బ్గా అయితే వస్తుంది. ఎక్స్క్లూజివ్ డిజైన్ అండి. ఆనియన్ పింక్ కాంబినేషన్ తోటి లాస్ట్ వరకు డిజైన్, లాస్ట్ వరకు బార్డర్ వచ్చింది. రన్నింగ్ లో మనకి బ్లౌజ్, హ్యాండ్ కి విధంగా బార్డర్ వస్తుందండి. శారీ సూపర్ ఉంది మేడం. లాస్ట్ వరకు కూడా పైన కూడా మనకి బార్డర్ వస్తుంది. Complete heavy and rich look sari అండి. ఈ శారీ ఈ ప్రైస్కి అయితే రాదు. కేవలం అంటే 2500కి ఈ శారీ. క్లోజ్ the item అండి, క్లీన్ స్విప్ చేసేస్తున్నాను. 2500 శారీ కాస్ట్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. 2500 మాత్రమే. 2500కి ఈ శారీ అవైలబుల్గా ఉంది. షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది. శారీ మేడం అసలు ఏక్దమ్ సూపర్ పీస్, ఏక్దమ్ సూపర్ పీసు. వావ్ అంటే వావ్ అండి. కల్నేత కలరు, పట్టు colour combination, patola light weight pure Banarasi double ikat design, Paithani border. ఈ శారీలో ఎన్ని ఉన్నాయి అంటే చెప్పుకోదగ్గనివి. చూడండి, గద్వాల్లో టెంపుల్ డిజైన్ ఇచ్చారా పళ్ళులో, and twill ikat border, double ikat design ఇచ్చారా పైన కింద. ప్యూర్ బనారసి కతాన్ పట్టు ప్యూరా. సో బ్యాక్ సైడ్ చూసారా ఒకసారి, బ్యాక్ సైడ్ వీవింగ్స్ చూడండి. అండ్ అట్లాగే పైతని బ్లౌజా, ప్యూర్ పైతని బ్లౌజు, దాని మీద ఇక్కత్ వీవింగ్స్. ఎక్సలెంట్ శారీ. ఈ శారీని ఎవరండి మిస్ చేసుకునేది? 2500, 2500కి క్లీన్ స్వీప్ చేసేస్తున్నాను. శారీ కావాలి అనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి. 25కి వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్. అన్నీ కూడా క్లీన్ స్వీప్ ప్రైస్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి half white cream colour, twill ikat weaving designing అండి. మీ ఇంట్లో సత్యనారాయణ స్వామి నోము ఉంటే మనకు ఖచ్చితంగా గృహప్రవేశం ఉన్నా తీసుకోండి. ఈ శారీ మళ్ళీ దొరకదు. మీరు బయట ఖచ్చితంగా 6000 నుంచి 8000 పెట్టి కొనుక్కోవాల్సిందే. ఒరిజినల్ పీసు 4500 నుంచి 5000 రూపాయల దాకా ఖరీదులు పడతాయి. అవే మనకి లాట్ వస్తుంది.
అదే ఐటమ్ లాట్ వస్తుందండి. సో అట్లాంటి ఐటమ్ చాలా బాగా వచ్చింది చూడండి. బ్లౌజు, బార్డరు, శారీ అయితే అసలు వీడియోలో కూడా పెట్టలేదండి. ఈ స్టాక్ అయితే మాత్రం కేవలం అంటే కేవలం 2500, 2500కి క్లోజ్ the item అండి. క్లీన్ స్వీప్ చేసేస్తున్నాను. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాము. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒక్కసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much, bye bye.